Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. సర్కారు బడుల్లో సెమీ రెసిడెన్షియల్ కొత్త విధానాన్ని అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నాం. రెసిడెన్షియల్ స్కూళ్ల వల్ల తల్లిదండ్రులు, పిల్లల మధ్య బంధాలు బలహీన పడుతున్నాయి. ఇది సామాజిక సమస్యగా మారే ప్రమాదం. మోదీ బాబు నేను సర్కారు బడుల్లోనే చదువుకున్నాం. సింగిల్ టీచర్ స్కూళ్లను కొనసాగిస్తాం సీఎం రేవంత్. పదో తరగతిలో పది జీపీఏ సాధించిన విద్యార్థులకు వందే మాతరం ఫౌండేషన్ ప్రతిభ పురస్కారాలు ప్రదానం. రుణమాఫీకి విధి విధానాలు రూపొందించాలంటూ అధికారులకు సీఎం ఆదేశం. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి తీరాల్సిందే. బ్యాంకుల నుంచి రైతుల వివరాలు సేకరించండి. నాలుగు రోజుల్లో ప్రతిపాదనలు పంపండి. వ్యవసాయ శాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. విద్యార్థికి ప్రతిభా పురస్కారం అందించి అభినందిస్తున్న సీఎం. మరో మూడు కోట్ల ఇళ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిర్మాణం. గ్రామాలు, పట్టణాల్లో మంజూరుకు ఆమోదం. కేంద్ర మంత్రివర్గ తొలి సమావేశంలో నిర్ణయం. కోట్లాది మంది జీవితం సుఖమయమే లక్ష్యం. ప్రతి పౌరుడికి మెరుగైన జీవితమే కర్తవ్యం. సీఎం కిసాన్పై ప్రధాని మోదీ సంతకం. రైతు సంక్షేమానికే మా ప్రాధాన్యం మోదీ. వచ్చే ఐదేళ్లు వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి. నిత్య విద్యార్థినిగా ఉండడమే విజయ రహస్యం. ఇది ప్రజల పీఎంఓ ప్రధాని మోదీ వ్యాఖ్య. రాష్ట్రాలకు ఒకటి పాయింట్ నలభై లక్షల కోట్లు విడుదల. తెలంగాణకు రెండు వేల తొమ్మిది వందల కోట్లు మంజూరు. నేను వైదొలగట్లేదు, నా వ్యాఖ్యలను పూర్తిగా వక్రీకరించారు. మోదీ క్యాబినెట్లో చోటు గర్వకారణం నటుడు కేంద్ర మంత్రి సురేష్ గోపి. కేంద్ర మంత్రివర్గ సమావేశంలో మాట్లాడుతున్న ప్రధాని మోదీ. చిత్రంలో మంత్రులు. న్యూఢిల్లీ. పాతవారికి అవే శాఖలు, శాఖల్లో ప్రయోగాలు చేయని మోదీ. షా, రాజ్నాథ్, నిర్మల, గడ్కరీ, జైశంకర్, గోయల్కు మళ్లీ పాత బాధ్యతలే. ఐదేళ్ల తర్వాత వైద్య శాఖలోకి జేపీ నడ్డా. శివరాజ్ ఖట్టర్కు వ్యవసాయం, విద్యుత్, జ్యోతిరాదిత్య సింధియా నుంచి రామ్మోహన్కు పౌర విమానయానం. కీలకమైనవి సొంత పార్టీ వారికే కీలకమైనవి సొంత పార్టీ వారికే అమిత్ షాతో ఈటల భేటీ. ఇరవై ఐదు ఎకరాల్లో వనదేవతల స్మృతివనం హైదరాబాద్. సమ్మక్క సారలమ్మ ప్రాశస్త్యం శాసనాలతో మ్యూజియం. భవిష్యత్తు తరాలకు చరిత్రను తెలియజేయడమే లక్ష్యం. చిలకలగుట్ట సుందరీకరణ, భక్తులకు మరిన్ని సౌకర్యాలు. పర్యాటక ప్రాంతంగా మేడారం, గిరిజనులకు ఉపాధి. డిపిఆర్పై సర్కార్ కసరత్తు, వివరాలతో కేంద్రానికి లేఖ.
నాలుగు కాదు ఎనిమిది ఏళ్లు అగ్నివీర్ల సర్వీస్ వ్యవధిని పెంచాలి, డెబ్బై శాతం మందిని రెగ్యులర్ చేయాలి, ప్రవేశ వయస్సును ఇరవై మూడు ఏళ్లకు పెంచాలి, అగ్నిపథ్ను సమీక్షించాలని ఆర్మీ సిఫారసు. న్యూఢిల్లీ. ప్లేటు తిప్పేసిన స్వరూపానంద. నాడు జగన్, కేసీఆర్ కోసం యాగాలు, నేడు చంద్రబాబు, పవన్కు ఆశీస్సులు. తమ వల్లే మోదీ హ్యాట్రిక్ కొట్టార కొట్టారనేలా వ్యాఖ్యలు. విశాఖపట్నం పెందుర్తి. పవన్కు డిప్యూటీ సీఎం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు మంత్రివర్గ కూర్పుపై ఉత్కంఠ. లోకేష్, నారాయణ, మనోహర్లకు బెర్తులు ఖరారు. పూర్తి మంత్రివర్గమే కొలువు తీరుతుందని అంచనాలు. నేడు శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు ఎన్నిక. పదిహేడు నుంచి అసెంబ్లీ సమావేశాలు. వైసీపీ విధ్వంసం నిజమే. ఎన్నికల రోజు, ఆ తర్వాత ఏపీలో రెచ్చిపోయిన వైసీపీ మూకలు. టీడీపీ అభ్యర్థులు, సానుభూతిపరులపై హత్యాయత్నాలు. పల్నాడులో ఈవీఎం ధ్వంసం చేసిన పిన్నెల్లి. గుర్తు తెలియని వ్యక్తులంటూ బీఎల్ఓ, వీఆర్ఓ ఫిర్యాదు. ఆధారాల సేకరణలో పోలీసులు విఫలం. జూలకంటి కారుపై పెట్రోలు పోసి తగలబెట్టారు. నరసరావుపేటలో టీడీపీ అభ్యర్థుల కార్ల ధ్వంసం. తాడిపత్రిలో కేతిరెడ్డి, ఆయన అనుచరుల వీరంగం. తిరుపతిలో నానిపై చెవి చెవిరెడ్డి మనుషుల దాడి. డీజీపీ గుప్తాకు పూర్తిస్థాయి నివేదిక అందజేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం. బాధ్యతలు చేపట్టిన రవీందర్రావు. టెస్కాబ్ చైర్మన్గా మర్నేని రవీందర్రావు, వైస్ చైర్మన్గా కొత్త కూర్మా సత్తయ్య. సీఎం రేవంత్, మంత్రి తుమ్మల అభినందనలు. బాబు ప్రమాణానికి మోదీ, అమిత్ షా తరలి వస్తున్న అతిరథ మహారథులు. ప్రత్యేక ఆహ్వానితులుగా జగన్ బాధితులు. వినూత్నంగా ప్రమాణ స్వీకార ఏర్పాట్లు. ఎన్డీఏ సీఎంలు, కేంద్ర మంత్రులకు ఆహ్వానం. యాభై వేల మంది కూర్చునేలా ప్రాంగణ నిర్మాణం. ఏపీలో జే బ్రాండ్లకు చెక్. తొక్కేసిన బ్రాండ్లు వచ్చేస్తున్నాయి. నిబంధనల ప్రకారమే కంపెనీలకు ఆర్డర్లు ఇస్తున్న బేవరేజెస్ కార్పొరేషన్. ప్రభుత్వ నిర్ణయాలే అమలు చేశా. ఛత్తీస్గఢ్ విద్యుత్, యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ కేంద్రాలపై సొంత నిర్ణయాల్లేవు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు తెలిపిన ట్రాన్స్కో మాజీ సీఎండీ ప్రభాకర్ రావు. సర్టిఫికెట్ వెరిఫికేషన్కు హాజరైన అభ్యర్థులు. ఈసెట్ కౌన్సిలింగ్లో గందరగోళం. నగరంలోని ఆరు సహాయ కేంద్రాల్లో సర్టిఫికెట్ల పరిశీలన షురూ. ఫీజు బకాయిలుంటే సర్టిఫికెట్లు ఇవ్వని ప్రైవేట్ కాలేజీలు. ఆరవ సెమిస్టర్ మెమో మెమోలను ఇంకా జారీ చేయని టెక్నికల్ బోర్డు. పత్రాలు లేకుండా పరిశీలన ఎలాగంటున్న కౌన్సిలింగ్ సిబ్బంది. గొర్రెల అక్రమాల వెనుక ఎవరున్నారు? దారి మళ్లిన సొమ్ములో ఎవరి వాటా ఎంత? రామ్ చందర్, కళ్యాణ్కు ఏసీబీ ప్రశ్నలు. కీలక ప్రశ్నలకు జవాబులివ్వని నిందితులు. అదిగో పులి. రాష్ట్రపతి భవన్ వీడియోలో గుర్తింపు. పిల్లిగా అవమానిస్తున్న అధికారులు.
సోషల్ మీడియాలో వైరల్గా వీడియో. మంత్రులు ప్రమాణం చేస్తుండగా వెనుక వెళుతున్న జంతువు. అమిత్ మాల మాలవీయ స్త్రీలోలుడు. పశ్చిమ బెంగాల్కు వచ్చినప్పుడల్లా పలువురితో శారీరకంగా గడిపేవాడు. బెంగాల్ బీజేపీ నేతలు పదవుల కోసం అమ్మాయిలను సరఫరా చేస్తూనే ఉంటారా? బెంగాల్కే చెందిన శంతను సిన్హా సంచలన ఆరోపణ. ఆర్ఎస్ఎస్ ప్రతినిధిని ప్రతినిధినని వ్యాఖ్య తీవ్రంగా ఖండించిన మాలవీయ. శంతనుపై పది కోట్లకు పరువు నష్టం దావా. మాలవీయను వెంటనే బీజేపీ IT cell chief పదవి నుంచి తొలగించాలి కాంగ్రెస్. బొగ్గు గనులతో దేశానికి ఆదాయం. మిషన్ హండ్రెడ్ డేస్ అజెండాతో ముందుకెళ్తా, సమర్థంగా బాధ్యతను నిర్వహిస్తా. కిషన్ రెడ్డి పార్టీ రాష్ట్ర శాఖల అధ్యక్షుల మార్పు ఉంటుందన్న కేంద్ర మంత్రి. చిట్టెమ్మ రోబో టీచర్. భారత తయారీ రోబోలతో హైదరాబాద్లో బోధన. కృత్రిమ మేధతో పని చేయనున్న రోబోలు. సాంకేతికతను చిన్నారులకు చేరువ చేసేందుకే రాష్ట్రంలో తొలిసారిగా నెక్స్ట్ జెన్ స్కూల్లో ఏర్పాటు రోబో టీచర్లు. ఎవరు తీసిన గోతిలో వారే. ఏపీలో వైసీపీ, ఒడిశాలో బీ బీజేడీ పార్టీలే ఉదాహరణలు. సుప్రియా శ్రీనాతే న్యూఢిల్లీ. పరుగు ప్రారంభించిన త్రీ పాయింట్ ఓ సర్కారు. వచ్చే మూడు నెలల లక్ష్యాల నిర్దేశం. అగ్నిపథ్ను సమీక్షించనున్న రక్షణ శాఖ. జులై నుంచి కొత్త క్రిమినల్ చట్టాల అమలు న్యూఢిల్లీ. జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు మోదీ. రాజకీయాలకు కేశినేని నాని గుడ్ బై. రెండుసార్లు ఎంపీగా అవకాశమిచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు విజయవాడ. ఆస్పత్రిలో కడియం తనిఖీ. వైద్యుల గైర్హాజరుపై ఆగ్రహం. వేళకు రాని సూపరింటెండెంట్ చర్యలు తీసుకోవాలంటూ కలెక్టర్కు ఫోన్. స్టేషన్ ఘన్పూర్. కుమార్తె మృతికి బాధ్యులైన వైద్యులను శిక్షించాలి. సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట మృతురాలి తండ్రి తల్లిదండ్రులు బంధువుల ఆందోళన సూర్యాపేట సిటీ. ధర్మారెడ్డికి సెలవు. నేటి నుంచి వారం రోజుల పాటు మంజూరు. రాష్ట్రంలోనే అందుబాటులో ఉండాలని షరతు. పన్నెండున చంద్రబాబు రాక నేపథ్యంలోనే నిర్ణయం తిరుపతి. నల్గొండ డీసీసీబీ చైర్మన్పై అవిశ్వాసం. డీసీఓకు నోటీసు ఇచ్చిన పద్నాలుగు మంది డైరెక్టర్లు. అవిశ్వాస తీర్మానంపై ఇరవై ఎనిమిదిన ప్రత్యేక సమావేశం నల్గొండ టౌన్. బిజినెస్ మరింత కట్టుదిట్టంగా డెరివేటివ్ మార్కెట్స్. అల్లాటప్ప కంపెనీల షేర్లకు గుడ్ బై. చర్చపత్రం విడుదల చేసిన సెబీ న్యూఢిల్లీ. ఐఫోన్లకు జనరేటివ్ IT technology హంగులు న్యూయార్క్. మోదీ మోదీకి సంస్కరణం తప్పదు U B S New Delhi. Yamaha Fascino S.
స్పోర్ట్స్ టీ ట్వంటీ ప్రపంచ కప్లో నేడు పాకిస్తాన్ వర్సెస్ కెనడా. జట్టును ప్రక్షాళన చేయాల్సిందే. పాక్కు సూపర్ ఎయిట్ కష్టమేనా? దక్షిణాఫ్రికా హ్యాట్రిక్. ఫోర్ రన్స్తో బంగ్లాదేశ్పై గెలుపు. సూపర్ ఎయిట్ బెర్త్ దాదాపు ఖరారు న్యూయార్క్. స్కాట్లాండ్ అలవోకగా ఏడు వికెట్లతో ఓమన్ చిత్తు నార్త్ సౌండ్. నా కెరీర్ ముగిసిందన్నారు బుమ్రా న్యూయార్క్. ఆ సమయంలో కన్నీళ్లు ఆగలేదు రవిశాస్త్రి న్యూయార్క్. పంత్కు బెస్ట్ ఫీల్డర్ మెడల్ అందజేస్తున్న రవిశాస్త్రి. లాహోర్లో ఆడండి టీమిండియాకు పీసీబీ వినతి లాహోర్. జర్నలిజంలో రామోజీది కొత్త ఒరవడి సీనియర్ పాత్రికేయుల నివాళి బంజారాహిల్స్. ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ నిర్ణయం ఎప్పుడు? రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ప్రశ్న. సభాపతికి సమయం నిర్దేశించడం తగదని ఏజీ వాదన హైదరాబాద్. ఏడాదిలో వెయ్యి కిలోల గంజాయి పట్టివేత railway security commissioner Debasmita Banerjee Secunderabad railway station. యాత్రికుల బస్సుపై కాల్పులు పాక్ ఉగ్రవాదుల పనే కనీసం ముగ్గురు పాల్గొన్నట్టు అంచనా న్యూఢిల్లీ. మణిపూర్ సీఎం కాన్వాయ్పై మిలిటెంట్ల కాల్పులు ఇంఫాల్. సోనియాను కలిసిన బంగ్లా ప్రధాని న్యూఢిల్లీ. నీట్పై సుప్రీంకోర్టులో మరో రిట్. నచ్చిన పద్ధతిలో పెళ్లి చేసుకోవచ్చు అలహాబాద్ హైకోర్టు తీర్పు న్యూఢిల్లీ. ప్రయాగ్రాజ్. ఫ్రాన్స్ పార్లమెంట్ రద్దు ఈయూ ఎన్నికల్లో మద్దతు కోల్పోవడంతో మేక్రాన్ ముందస్తు నిర్ణయం పారిస్. ఆదిత్యుడు తీసిన సూర్యుడి రంగుల ఫోటోలు బెంగళూరు. ఉపాధి చట్టం బలోపేతం కోసం కృషి. వేతనం, పని దినాల పెంపునకు ప్రయత్నం. చట్టం రక్షణకు పోరాడుతాం మంత్రి సీతక్క రామ్నగర్ హైదరాబాద్. మానవ మనుగడకు వ్యవసాయమే ఆధారం. వ్యవసాయానికి నాణ్యమైన విత్తనాలు కీలకం. రైతులకు జయశంకర్ వర్స్ వ్యవసాయ వర్సిటీ మెరుగైన విత్తనాలను ఇవ్వడం హర్షణీయం. గవర్నర్ రాధాకృష్ణన్ రాజేంద్ర నగర్. గవర్నర్ చేతుల మీదుగా డిగ్రీ పట్టాను అందుకున్న విద్యార్థిని బెజ్జూరి దివ్య. నకిలీ మందుల తయారీదారులపై ఉక్కుపాదం. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర డ్రగ్స్ ఇన్స్పెక్టర్లకు నియామక పత్రాల అందజేత హైదరాబాద్. నేడు ఎడ్సెట్ ఫలితాలు హైదరాబాద్. పోలంపల్లి ప్రాజెక్టు మరమ్మతులకు సహకరించండి డిప్యూటీ సీఎం భట్టీకి ఏపీలోని జగ్గయ్యపేట ఎమ్మెల్యే విజ్ఞప్తి మధిర టౌన్. సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ప్రైవేట్ ఫిర్యాదు. మెరిట్ ఆధారంగా వేగంగా విచారించాలని హైకోర్టు ఆదేశాలు హైదరాబాద్. కుల సర్వేకు వడివడిగా అడుగులు. నిపుణుల మేధావులతో బీసీ కమిషన్ భేటీ వెల్లడించిన చైర్మన్ హైదరాబాద్. నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాలి ఎంపీ are Krishnaiah Ramnagar. రెండు లక్షల రుణాన్ని ఒకేసారి మాఫీ చేయాలి సిపిఎం హైదరాబాద్.
రుణమాఫీకి విధి విధానాలు రూపొందించాలని అధికారులకు సీఎం ఆదేశం. ప ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి తీరాల్సిందే. నిధులు, పథకాల సాధనకు కృషి చేయాలి. తెలుగు రాష్ట్రాల కేంద్ర మంత్రులకు శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్. వ్యవసాయ శాఖ, సహకార శాఖ అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్. చిత్రంలో భట్టి తుమ్మల, సీఎస్ శాంతికుమారి. హైదరాబాద్. ఆస్తి తగాదాతో ఆగిన అంత్యక్రియలు మూడు రోజులుగా మార్చరీలోనే మృతదేహం. భర్త అంత్యక్రియలు చేసేది లేదని భీష్మించిన భార్య ఆస్తి కేసును ఉపసంహరించుకోవాలని డిమాండ్. అతడి సోదరుడు, చెల్లెళ్లతో బంధువుల చర్చలు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని పం పతంగిలో ఘటన. చౌటుప్పల్ రూరల్. ఎస్కాట్ బెయిల్పై రాధాకిషన్ రావు విడుదల. హైదరాబాద్. బైరాన్పల్లిలో చాళుక్యుల నాటి శిల్పం. ధూళిమిట్ట. మద్యం మత్తులో చెరువులో నిద్రించిన వ్యక్తి మృతదేహం అనుకొని పోలీసులకు సమాచారం. బయటకు లాగగా లేచి నిలబడడంతో అంతా అవాక్కు. వరంగల్ క్రైమ్. విపత్తు నిర్వహణ, అగ్ని మాపక సేవల శాఖతో బ్యాంక్ ఆఫ్ బరోడా ఒప్పందం. సిబ్బంది, పెన్షనర్లకు వ్యక్తిగత ప్రమాద బీమా. హైదరాబాద్ సిటీ. బీఆర్ఎస్ పాలనలో వెంచర్లకు రైతు బంధు, కాంగ్రెస్ సర్కార్ అలా చేయదు. ఆది శ్రీనివాస్. హైదరాబాద్. ప్రభుత్వ నిర్ణయాలే అమలు చేశా. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు తెలిపిన ట్రాన్స్కో మాజీ సీఎండీ ప్రభాకర్ రావు. హైదరాబాద్. డిజైన్ల ప్రకారమే నిర్మించారా? బ్యారేజీల నిర్మాణాల్లో మీ పాత్ర ఏంటి? మాజీ ఈఎన్సీలు, అధికారులపై జస్ జస్టిస్ గేష్ ప్రశ్నల వర్షం. హైదరాబాద్. బావిలో పడిన వృద్ధురాలిని పైకి లాగుతున్న సిబ్బంది. నలభై అడుగుల బావిలో రెండు గంటల వేదన. కళ్ళు కనపడక బావిలో పడిన వృద్ధురాలు, ప్రాణాలకు తెగించి కాపాడిన యువకుడు. హుజూర్ నగర్. తెలంగాణకు కీలక శాఖలు. కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, హోం హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్. రాష్ట్రానికి మూడోసారి హోం, రెండోసారి బొగ్గు శాఖ నిర్వహించే ఛాన్స్. కేంద్ర మంత్రి అమిత్ షాతో ఈటల భేటీ. హైదరాబాద్. కిషన్ రెడ్డి, బండి సంజయ్ను సన్మానిస్తున్న బీజేపీ నేతలు. అమిత్ షాతో సమావేశంలో ఈటల రాజేందర్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.